హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share P M nine News.
Chandrababu Naidu గారు ఉచిత బస్సులు వేస్తున్నారు. ఆటో వాళ్ళకి వారి అభిప్రాయం తెలుసుకుందాము. మీకు రేపు ఉచిత బస్సులు వేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, మీ మీ అభిప్రాయం ఏంది? మీకు జరిగే నష్టం కానీ వాటి పరిష్కారం ఏందో మీకు చెప్పండి.
రేపు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సులు వేస్తున్నాడు. మా పరిస్థితి ఏమి? ఆటల పరిస్థితి ఏమి? మేము కేవలం మాకు ఏదో ఒకటి పరిహారం చేయాల.
దీనిలో
మా బతుకులు మేము దీని మీదనే బతికేది. మాకు ఏం ఆధారతం లేదు. ఆధారతం చూపించాలి.
మేము కొంతమంది చాలా మంది ఆటో కార్మికులము, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉచిత బస్సులు ఇస్తే చాలా ఇబ్బంది పడతాం, రోడ్డు మీద పడతారు. మాకు ఏదైనా సహకారం చేయాలి ప్రభుత్వము, మంచిగా ఉంటుంది. మాకు మాకు బతకడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఏం ఏ
మీకు మీ అభిప్రాయం అంటే మీకు ఏమి మీకు జరిగిన నష్టం కానీ దాని గురించి కానీ ఏదో మీరు చెప్పండి కొంచెం.
మళ్ళీ నష్టమే కదా, ప్రతి ఒక్క కుటుంబం ఆటో మీద పడతారు. అదే ఓ నిరుద్యోగ సమస్య తీరినట్టే కదా, ఓ కుటుంబం పోషించినట్టే కదా, ఇబ్బందికరంగా ఉంటుంది కదా ఉచిత బస్సు వచ్చి రోడ్డు మీద పడుతుంది.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి స్కీమ్ను రేపు అమలు చేయబోతున్నారు. మహిళలు రేపటి నుండి కూడా ఫ్రీగా ఒక హైటెక్ బస్ తప్ప మిగతా బస్సుల్లో మొత్తం ఫ్రీగా తిరగచ్చు అనేటువంటిది ఒక జీవోని పాస్ చేస్తా ఉన్నారు ఈ ఆగస్టు పదహైదు సందర్భంగా. అదే క్రమంలో గతంలో అప్పి ఆటోలు ఇవన్నీ కూడా నిరుద్యోగ సమస్యను తీర్చడం కోసము అప్పటి తెలుగుదేశం ప్రభుత్వము ఈ ఆటో వాళ్ళకి, నిరుద్యోగులకి ఆటోలు సబ్సిడీలో ఇవ్వడము, తర్వాత మార్కెట్లోకి ఆటోలు తేవడం కూడా జరిగింది. అయితే ఈ ఉచిత బస్సు తిరగడం వల్ల ఈ ఆటోలకు ఆటో వాళ్ళని ఏ రకంగా ఆదుకోబోతారు అనేటువంటి అంశాన్ని వీరి యొక్క బాధ బా బాగోగులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ దేవుడు
శ్రీసముద్రం
గట్టి
శ్రీసముద్రం డౌన్ దగ్గర మేము ఆటో దొరుకుతాం, పల్లె నుండి నడుపుతున్నాము. రేపు నుండి ఉచిత బస్సు అంటున్నారు. మా మా కుటుంబాల పరిస్థితి కూడా ఆలోచించాలి ప్రభుత్వం కొద్దిగా. ఈ మాకు ఏమో న్యాయం చేస్తారో వాళ్ళదే నిర్ణయం. కానీ ఒకప్పుడు ఆటోలు వాళ్ళే సబ్సిడీలో ఇచ్చినారు, చంద్రబాబు నాయుడు గారు పాలనలో ఇచ్చినారు మాకు. అప్పుడు నడుపుకుంటున్నాము, ఏదో కుటుంబ జీవనం జరుపుకుంటున్నాము. ఈరోజు ఉచిత బస్సుగా మంచిదే, పేదలకి ఉపయోగపడుతుంది, చెడ్డదని కాదని లేదు. కానీ ప్రతి పల్లెలకు బస్సు తిరిగితే మా పరిస్థితి కూడా కొద్దిగా ఆలోచిస్తే మేము కూడా పేదలమే కదా, దాని నుండి బతికే వాళ్ళం, దాని నుండే జీవనం జరిగి సాగించే వాళ్ళం మేము, రోజు కూలి వారిలాగా.
అంటే మీరు కూడా పేదలే కదా.
ఇంకా దానికి మాకు ఇప్పుడు బాధాకరణ విషయం ఇది, ప్రజలు మాకు ఆటోలు ఎక్కరంగా.
మళ్ళీ మీరు మీకు ఏమన్నా కావాలని చెప్పేసి
ఏమన్నా ప్రభుత్వం మాకేమన్నా పాస్ చేస్తే బాగుంటుంది.
మీరు శ్రీకాకుళం. మీరు ఎవరన్నా? అవునా, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ఆటో?
ఇరవై సంవత్సరాలు.
ఇదే కటిమల్, ఇదే జీవనాధారమైన.
ఇది
ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సులు పెడుతున్నాడు కదా, మళ్ళీ మీ బతుకుదేరు ఎట్లా మళ్ళా?
మాకు ఇంకేమన్నా వాళ్ళే చూపించాలా, ప్రభుత్వమే అదవల్ల.
దాదాపు ఈ డోన్లో ఎన్ని ఆటోలు లేనా?
దాదాపు డౌన్లు అంటే ఉంటాయి సుమారుగా ఒక రెండు వేల దాకా ఉంటాయి.
రెండు వేల దాకా. అంటే రెండు వేల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి.
రోడ్లో పడే పరిస్థితి.
ఓన్లీ ఒక డోన్ అంటే రాష్ట్రంలో లక్షల మంది.
డోన్లో లక్షల మంది నిరుపేదలు.
కాబట్టి ఖచ్చితంగా మీరు ఏమన్నా, మీకు కూడా యూనియన్లు ఉన్నాయి కదా, యూనియన్ల ద్వారా ఏమన్నా ఆలోచన ఉందా? ఏమన్నా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసే ఆలోచన?
చేయాలి చేయాలా చేయాలి.
మీరు ఏ యూనియన్ ఉన్నారు? సిపిఐ అనుబంధ.
ఏటీసీ ఏటీసీ ఏటీసీలో
సిపిఎల్
ఏ యూనియన్ ఉన్నారు?
సిపిఎం
ఏఏటీసీ అని అన్నది
సిపిఎం యూనియన్ లో. ఏ
ఏఐటీసీలో ఉన్నాం.
మీరు ఏమన్నా ఇప్పుడు రేపు ఉచిత బస్సులు పడతాయి కదా?
ఉచిత బస్సులు ఏదో మంచి పథకమే, కానీ ఆటో వాళ్ళకి, మేము ఆటోలు నడుపుకున్న వాళ్ళకి ఎట్లా జనాలు ఎట్లా ఎక్కుతారు? జనాలు రారు కదా, పల్లెల నుంచి బతికేటోళ్ళు ఉన్నారు చాలా మంది.
అవును.
ఇప్పుడు ఏదో ప్రభుత్వం ఏదో ప్రత్యామ్నాయం చేస్తే బాగుంటుంది.
మీకు కూడా జీవనోపాధి ప్రత్యామ్నాయం
చేయాలి.
కల్పించాలి,
చేస్తే బాగుంది.
నెలకి అంత ఇంత అమౌంట్ వేస్తే మాకు ఏదో
అదే అదే జీవనోపాధి.
జీవనోపాధం కల్పించాలి
అప్పుడేమో తెచ్చింది చంద్రబాబు నాయుడు గారే కదా, అప్పి మొత్తం మొదలు పెట్టినది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు.
ఆటోలలో. ఓపెనింగ్
ఆయన పెట్టారు ఇప్పుడు ఫ్రీ బస్సులని. రేపు నుంచి స్టార్ట్ అవుతుంది ఆగస్టు పదిహేను నుంచి. దీన్ని ఎలా చేస్తారో మరి వాళ్ళు ఆలోచించాలి.
మాట్లాడుతున్నారు తెలుస్తుంది కదా.
వాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేయాలి. ఇంకా కూటమి ప్రభుత్వమే చెప్పినది మాకు ఈ ఆటో వాళ్ళకి నెలకు అంత ఇంత ఇస్తామని చెప్పినారు. ఇప్పుడేమో ఏం చెప్పడం లేదు. ఇంకా
మీ పేరు?
హాజా.
తోలుకొని జీవనం చేసేటువంటి వారిని అంటే ఇరవై సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుండి కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే చంద్రబాబు నాయుడు ఆటోలు ఇచ్చి నిరుద్యోగ సమస్యను పోగొట్టినాడు కదా. మళ్ళీ ఈ రోజు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల వేయడం వల్ల రేపు మేము ఉపాధి కోల్పోతాం. దాదాపు రాష్ట్రంలో లక్షల మంది ఉన్నాం కాబట్టి మాకు కూడా నెలకు ఒక జీతంలాగా ఇచ్చి దీన్ని ఈ సమస్యను పరిష్కరిస్తే మాకు కూడా బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క ఆటో వర్కర్స్ అంటా ఉన్నారు. తర్వాత మనం వివిధ మండలాల నుండి కూడా వివిధ నియోజకవర్గాల నుండి కూడా సేకరించినటువంటి వార్త. తర్వాత ఖచ్చితంగా వీరికి ప్రభుత్వం కూడా అండగా నిలబడాలని చెప్పేసి మనం కూడా కోరుకుంటా ఉన్నాం కోరుతా ఉన్నాం. అదే అదే మాదిరిగా ఈ ఉచిత బస్సు వేస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. దీనివల్ల ఏమ్మా
లాభం ఉన్నది, లాభం ఉంటుందన్న.
ఏమ్మా
లాభం లాభం అంటే ఎట్లా చెప్పేకవుతుంది?
ఉచిత బస్సు అంటే ఫ్రీగా పోతారు కదమ్మా?
లేదు, మేమేం తినాము పోయేది ఉందిలే, ఫ్రీ బాగానే ఉంటుంది, పోయేతలో బాగుంటుంది.
అమ్మా.